Welcome to C R B nine.
C R B nine T V కథనాలకు స్పందన. బాధిత గ్రామాలకు వెల్లువెత్తుతున్న సహాయాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలోని జీకే వీధి మండలంలోగల దారకొండ పంచాయతీ పరిధిలోని మునసాల వీధిపై తుఫాను చేసిన బీభత్సానికి రైతులు నిరాశ్రయులుగా చేసింది. బాధితుల సమస్యలను సిఆర్బి నైన్ టీవీలో వరుస కథనాలు ప్రచారం చేయడంతో ఈ కథనాలకు మానవతావాదులు స్పందించి గ్రామానికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించి సహాయ సహకారాలు అందిస్తున్నారు. బాధిత గ్రామస్తులు సిఆర్పి నైన్ టీవీ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జీవి సత్యనారాయణ మూర్తి, గుమ్మిదేవులు పంచాయతీ, సీలేరు పంచాయతీ, దుప్పులవాడ పంచాయతీ, దారకొండ పంచాయతీలలో రైతుల వద్దకు వెళ్లి సందర్శించారు. ప్రభుత్వం నష్టపోయిన రైతులకు తక్షణమే నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
వరదలు వచ్చాయి. విజయవాడ వరదల మీద తక్షణమే ప్రతిస్పందించింది. అక్కడ బాధితులందరికీ పెద్ద ఎత్తున సహాయం చేసింది.
నీవు వెళ్ళు.
అదే సందర్భంలో ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదో తారీఖు రాత్రి దారకొండ, గుమ్మిరేవుల పైన అమ్మవారి దారకొండ, గాలికొండ, దిగువన దుప్పులవాడ, సీలేరు పంచాయతీల్లో ఉన్నటువంటి ఈ కొండ చర్యలన్నీ కూడా జారిపోయి పెద్ద ఎత్తున కుండపోత వర్షం ఆ రోజు ఎనిమిదో తారీఖుని సాయంత్రం నుంచి ప్రారంభమై రాత్రి దాకా కుండపోత వర్షం పడడంతో మరి ఎంత పెద్ద ఎత్తున చిన్న పిల్ల కాలువలాగా ఉన్నటువంటి గడ్డలన్నీ కూడా ఒక నదిలాగా రాళ్లతోని చెట్లతోని మొత్తం కొట్టుకొని రావడంతో ప్రాణ నష్టం ఒక్కటి జరగలేదు తప్ప ఒక్కరు గాలికొండ పంచాయతీలో కొండ చర్య జారిపడి ఆ గ్రామం మీద పడితే చట్రాయపల్లి ఒక మహిళ మర మరణించింది. అదొక్కటి తప్పితే ఈ ప్రాంతంలో నిజంగా ఒక విధంగా వీళ్ళందరికీ మెలకు వచ్చి జాగ్రత్త పడ్డారు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే చాలా తీవ్రమైనటువంటి ప్రాణ నష్టం కూడా జరిగి ఉండేది. పిల్లా పాపలతోని వీళ్ళు ఆ రాత్రప్పుడు చీకట్లో పారిపోయి వాళ్ళ ప్రాణాలని రక్షించుకున్నారు. ప్రాణాలు తప్ప ఈరోజు వాళ్ళకి ఏమీ మిగలలే. ఆఖరికి అన్నం పెట్టే భూమి అంతా కూడా ఇలాగా రాళ్ళ మయంగా తయారైంది. దీన్ని బాగు చేయడం కూడా సాధ్యం అవుతుందని చెప్పని మేమైతే భావించడం లేదు. కాబట్టి ఇప్పుడు నష్టపోయినటువంటి గిరిజనులకి సబ్ కలెక్టర్ గారు వచ్చారు, లేకపోతే ఇతర అధికారులు వచ్చారు, ఎండిఓ గారు వచ్చారు, ఏఓ గారు వచ్చారు.
ఏవో గారు వీళ్ళంతా కూడా మీకు పట్టా ఉంటేనే, రెవెన్యూ పట్టా ఉంటేనే దానికి నష్టపరిహారం ఇస్తాం, ఆర్ఓఆర్ఎఫ్ పట్టా ఉంటే దానికి నష్టపరిహారం వర్తించదు, లేకపోతే పట్టా లేకుండా సాగులో ఉన్న దానికి ఏమీ నష్టపరిహారం రాదని చెప్పని చెప్పారట. ఇది సరైనది కాదు. తీవ్రంగా నష్టపోయినటువంటి వీళ్ళందరికీ కూడా వాళ్ళకి పంట నష్టం ఎంతైతే జరిగిందో వాళ్ళకి పట్టా ఉన్నా లేకపోయినా ఆ భూమి మీద సాగు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా తక్షణమే నష్టపరిహారం చె చెల్లించాలి. దాంతోపాటు వీళ్ళందరికీ కూడా పునరావాసం కల్పించాలి. కొన్ని గ్రామాలైతే ఇల్లులు కూడా కొట్టుకొని పోయాయి, మొత్తం ఇళ్లల్లోకి నీరు పోయింది. వాళ్ళు జీవనానికి తెచ్చుకున్నటువంటి పప్పు, ఉప్పు, లేకపోతే బట్టలు అన్నీ కూడా బురదమయం అయిపోయి నాశనం అయిపోయి ఎందుకు పనికిరాని పరిస్థితి వచ్చింది. కాబట్టి వెంటనే వీళ్ళకి నిత్యావసర సరుకులు సరఫరా చేసి అదేవిధంగా ఎంతో కొంత నగదును కూడా ఇవ్వడం ద్వారా దాంతోపాటు వాళ్ళకి పని కల్పించాలి. ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఎంతైతే భూమిని కోల్పోయారో కోల్పోయినటువంటి భూమికి ప్రత్యామ్నాయంగా మరో చోట మరో చోట వీళ్ళకి భూమిని ఇచ్చి వాళ్ళకి శాశ్వతంగా శాశ్వతంగా ఉపాధిని కల్పించేటటువంటి చర్యలు ప్రభుత్వం తక్షణం చేపట్టాలని చెప్పని మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారిని సిపిఐ తరఫున ప్రతినిధి బృందం కలిసి ఆయన అర్థిస్తాం. రెండోది, ఇక్కడ ఏదో గంజాయి సాగు చేస్తున్నారు గిరిజనులు అని చెప్పని డ్రోన్లు పెట్టి గంజాయి సాగును అరికట్టడానికి ప్రయత్నం చేశారు. ఈరోజు నష్టం మామూలుగా కంటితో చూస్తే అంచనా వేయలేనంత తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. కాబట్టి డ్రోన్ల ద్వారా జీపీఎస్ సర్వే చేస్తే తప్ప ఈ నేను ఇందాక చెప్పినటువంటి ఈ ఐదు పంచాయతీల్లో ఈ ఐదు పంచాయతీల్లో వందల ఎకరాల భూమి, కొన్ని వందల ఎకరాల భూమి అంతా కూడా కనిపించకుండా పోయింది. కాబట్టి దాన్ని పైనుంచి ఈ డ్రోన్లు పెట్టి జీపీఎస్ సర్వే చేసి వీళ్ళందరికీ తక్షణమే పునరావాస చర్యలు చేపట్టాలని చెప్పని సిపిఐగా డిమాండ్ చేస్తాం.